కదా, మేము వచ్చేసాం.
ఎవరు ఇంట్లో?
ఎవ్వరు లేరు, మనమే.
సరణ్, సరణ్ ఎక్కడ?
ఏమన్నావు? సెకండ్ మామయ్యకి హ్యాపీ. Thank you మామయ్యకి, మామయ్యకి.
Thank you.
ఇప్పుడు మా కోసం ఏమేం చేసిర్రు మీరు?
అంతా దీనికి వీళ్ళకి సాయంత్రం రాని.
చెప్పు, ఏమేం చేసినావు సావర్ణిక? చూయించు నా దా, చూయించు. అబ్బా సావర్, సరే నువ్వు చెప్పురా నాన్న.
కూడా స్లోగానే యూజ్ చేయాలి.
మామయ్య కోసం gulab jam, chicken, puri, meal maker, పప్పు. ఇంకా నా కోసం ఏమేం చేస్తున్నారు? కేక్ ఎవరు చేస్తున్నారు?
ఇప్పుడు వద్దు.
ఇదేంటి? చికెన్. ఇంకా?
వాటర్ ఏమైనా పెట్టారు టైం చేసి.
Cake. Okay. Hi friends, welcome back. నేను మీ Soujanya Pabba. ఈరోజైతే మా యానివర్సరీ ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది నేను ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ ఇప్పుడు మార్నింగ్ ఏం చేస్తాం అనేది షేర్ చేసుకుంటాను. అండ్ ఆల్రెడీ టెంపుల్కి వెళ్ళొచ్చామండి. ఫుల్ బిజీ అనమాట ఈరోజు. మా చిట్టి తల్లి, మా స్వరణ్, అమ్మ అండ్ రిక్కి చికెన్ తెప్పించారు. వంట టిఫిన్ అంతా ప్రిపేర్ చేశారనమాట. గులాబ్ జామ్ చేశారు, స్వీట్ వచ్చేసి చికెన్ అండ్ పూరి చేశారు. అండ్ మేము కూడా టెంపుల్కి వెళ్ళొచ్చామన్నమాట. సో మేము ఈరోజు ఎలా సెలబ్రేట్ చేసుకుంటామో నేను మీతో షేర్ చేసుకుంటాను. అండ్ విష్ చేసిన ప్రతి ఒక్కరికి పొద్దున్న నుండి అండి ఫుల్ అంటే ఫుల్ మెసేజెస్ వస్తున్నాయి.
పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ పేరు పేరున thank you so much. And next కష్టం ఏంటో మీరు చూసారా? ఆశీర్వాదం.
ఇది శ్రీనివాస కృపా కటాక్ష సిద్ధిరస్తు.
సో ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీలో అయితే చాలా మంది కోరుకున్నారు. అందరికీ thank you so much. And ఇప్పుడైతే మేము టిఫిన్ చేసేస్తాం. ఓకే సరే దా ఇటు తగ్గింది.
నువ్వు
ఈ పక్కన, ఆ పక్కనే.
ఏ పక్కన ఒక పక్క. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా యానివర్సరీ సందర్భంగా, మా పెళ్లి రోజు సందర్భంగా మా చిట్టి తల్లి, స్వరణ్, మా mummy gulab jam, chicken, puri, milk maker, పప్పు ఇవన్నీ చేసారు.
కలిసి
సో మా యానివర్సరీకి ప్రతి ఒక్కరు విష్ చేశారు. అందరికీ thank you so much.
వాళ్ళకు గులాబ్ జామ్.
వాళ్ళకు ఒక గులాబ్ జామ్.
వా.
చేస్.
దా
మంచి
అద్దు.
పోయిగా పోతుంది.
దా
రమ్మన్న చెప్పిన మాట వినాలి.
స్వరణ్ దారా నాన్న, ఇగో స్వరణ్ మంచి నాన్న.
పోరా. పో బిడ్డ, దండం పెట్టు.
అయ్యో
నీకు ఏం చేస్తా?
దా స్వాగతం. బాగుందా చెప్పు, ఎట్లుంది
ఛీ,
ఎవరికి
చెప్పు చెప్పు చెప్పు. ఇట్లా ఓవర్ అయింది.
కొంచెం
రికి రారా, నీకు ఒకటి తినబెడతా. అమ్మ రావే.
చిన్న పీస్.
అందుకు
అయ్యో
షుగర్ లేదు.
అయ్యో బావని వీడియో తీ, బావని వీడియో తీరా స్వరణ్.
అదే
Lighting
lighting అయితే షుగర్ లేదు.
ready, 1 2 okay.
Okay.
దానికన్నా ఇంకా
నాకు
దానికద్దా?
చెల్లకేస్తా ఆర్యం.
నా కార్యం
అవరా
కార్యం అత్తే
నీకు కూడా
అవి ఎక్కువ తీసుకురావద్దారా? ఎవరు తీసుకొచ్చారు?
ఏ ఉన్నాయి వేసుకోవచ్చు.
సరే తిన్నానా?
రెండు రెండు కావాలి
రెండు వేస్తాను.
అయిపోయిందా?
నాకు.
తినన్నా
రెండు. నాకు రెండు.
అన్నయ్యకి ఒకటి, నీకు ఒకటి. తిన్నాక మళ్ళీ పెడతాం రా. ఎట్లున్నాయి చెప్పండి.
అత్తయ్య.
ఏం హాయ్ అయిందా రా?
నేను మిసెస్ కోసమా? నేను కింద ఉంటాను.
అత్తయ్య, దాని లోపల పూజ ఎవరు చేసిండు అనుకుంటా?
పూజ కూడా చేసిరా?
ఏమన్నా
ఎవరో కాదు, నేనే.
తర్వాత
ఎవలే?
నేనే రెండు ప్లేట్లు పట్టుకొచ్చా.
కార్యం ఇంకెవరికి?
నాకు.
నీకు?
మళ్ళా రైస్లకు వద్దా?
కార్యం కాదు ఇది,
గది.
కార్యం కాదు ఇది.
దాని పక్క కూసోపో.
ఓకే
ఎట్లుంటుంది?
నేను ఎప్పుడో స్టార్ట్ చేసిన అత్తయ్య.
తినండి తినండి.
అత్తయ్య, నేను ఎప్పుడో స్టార్ట్ చేసిన.
కార్యం కాదు.
కా నువ్వట కూర్చొని తిను.
ఏం కాదు.
దారా ఇక్కడ కూర్చుందా సావర్ణిక పక్కకి?
అడ కూసోపో.
భయం అవుతుందా రా సావర్ణిక? సావర్ణిక భయం అవుతుంది.
కొంచెం వేసుకో చికెన్, ఏం కాదు నాన్న.
చికెన్ లివర్ తినకు.
మస్తున్నది.
ఒకటి తింటావా?
కొంచెం సూప్ వేసుకొని తిను.
చికెన్ అనుకున్నా.
నువ్వే తిను.
బావకు ఒక రెండు పూరి.
ఇక్కడ చూపు నాకు
ఆడే కాల్చింది మొత్తం పూరీలన్నీ.
స్వరణేనా? పాప స్వరణ్ మా కోసం ఇవాళ అయితే ఎంత పని చేసిండో.
అబ్బాయి కూడా ఉంటే మస్తు చేస్తాను.
నేనైతే ప్లేట్లు వచ్చిన, దేవుని ప్లేట్లు. పెద్ద నాన్న సూత బర్త్డే
ఇవాళ?
మరి మన పెద్దనాన్న చెప్పినవా రా?
అవును, మా అన్నయ్యది కూడా బర్త్డే ఇవాళ. అందరు విష్ చేశారు, చాలా thank you so much ప్రతి ఒక్కరికి. అందరు కూడా పొద్దుటి నుండి మస్తు విష్ చేస్తున్నారు.
నేను ఎప్పుడో స్టార్ట్ చేస్తా అత్తయ్య, నేను ఎప్పుడో స్టార్ట్ చేస్తా.
అవునా? ఫస్ట్ ఎవరు చెప్పింది నాకు?
నువ్వు పెద్దనాన్నకు చెప్పినావా? ఓ పిచ్చి, పెద్దనాన్నకు బర్త్డే చెప్పినావా మెసేజ్?
సహస్రక్క
చెప్పింది
హ్యాపీ బర్త్డే చెప్పిండ్రా?
బాబు చెప్పలే. నాన్నమ్మ.
రాలే, ఇక్కడ రాలే.
పెద్దనాన్నకి ఏం గిఫ్ట్ పంపిస్తావు?
బార్బీ.
బాబీ బొమ్మనా? చిన్న పిల్లోడా? నాకేమేం తీసుకొస్తావు చెప్పు.
చాక్లెట్.
మామయ్యకి?
బిస్కెట్.
ఇంకా స్వరణ్, నువ్వేం తెస్తావు సాయంత్రం పార్టీ?
పార్టీకి
చెప్పు.
కంద కంద.
నాకు శారీ లేదు, ఎట్లా?
ఐడియా.
చెప్పు.
ఈ సారీ ఉంది కదా, ఇది.
ఈసారి బాగుందా? భలేదు, సింపుల్గా లేదా?
మంచిగా ఉంది.
గుడికి వెళ్ళడానికి మాత్రమే ఇది.
కాదు, మళ్ళీ వెళ్ళి తీసుకొద్దాం.
వెళ్దామా? డబ్బులు ఉన్నాయి మరి మన దగ్గర? లేవు కదా, ఎట్లా?
లిక్కి బావని అడుగుదాం. అడుగుదాం.
ఆ?
పెద్దది.
నీకు వేయొస్తా? స్టెప్ బై స్టెప్ వేయాలి.
తెలుసు.
చేయొచ్చా?
ఇట్లా చాక్లెట్స్ పెట్టాలి అట్లనే.
ఓకే ఓకే ఫైన్, బాయ్. మేము పార్టీ చేసుకున్నాక మళ్ళీ ఒక వీడియోతో వస్తాం. బాయ్.
బాయ్.